మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈ రోజు అయితే మనం Kandukur నియోజకవర్గం పందలపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ శ్రీ సాయిబాబా ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. అసలు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించాలనుకున్నారు, ఆలయ సాయిబాబా ఆలయాన్ని ఎందుకు నిర్మించాలనుకున్నారో ఆ కృష్ణారెడ్డి గారిని, పూజారి గారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే స్వామి, మీ పేరు?
పేరు కౌజుల వెంకటేశ్వర స్వామి.
స్వామి, సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది కదా, ఈ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
విగ్రహం ఆడ చాలా దూరాన్ని తీసుకొచ్చారు స్వామి. ఆయన ఎర్ర తీసుకొచ్చారు.
అసలు సాయిబాబా ఆలయం కట్టాలని ఎందుకు అనిపించింది మీకు?
నాకు ఆడికి పోయాను, యాత్ర పోయాను, ఆయన కాడికి పోయాను, పోయినేసి కట్టాలనిపించింది.
ఎప్పుడు వెళ్ళారు?
మేము పోయి సంవత్సరం అయింది, సంవత్సరం అయింది.
ఇక్కడ ఈ గంగమ్మ తల్లి ఆలయం పక్కనే ఎందుకు కట్టాలనిపించింది?
అది కట్టమంది కట్టాను సార్.
మీకు ఏమన్నా నైట్ పూట దేవుడు ఒంట్లోకి వచ్చామని చెప్పారా?
ఆ కాలు చెప్తేనే నేను కట్టాను.
ఫస్ట్ నుంచి మీరే ఉంటున్నారు ఇక్కడ పూజారిగా?
ఇరవై ఏళ్ళు ఇచ్చి
ఇరవై ఏళ్ళ సంవత్సరాల నుంచి మీరే ఉంటున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మీరు?
మనం మామూలుగా చేస్తుంటాం సార్.
ఏమేం పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి?
అదే మేము ఎప్పుడు ఏటలు బట్ట కోసుకుంటుంటారు, తిరణాలు చేస్తుంటాము. చేస్తాం మే నెలలో మే నెలలో చేస్తుంటాం.
తిరునాళ్ళు ఎప్పుడెప్పుడు జరుగుతుంటాయి? అన్నదాన కార్యక్రమాలు అలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయి?
జరుగుతుంటుంది సార్, ఎప్పుడు జరుగుతారు ఒకటి.
ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటాయి? ఈరోజు ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగింది?
బాగానే జరిగింది సార్.
భోజనాలు,
భజనలు అన్నీ బాగానే చేశారు, బాగానే వచ్చారు సార్ అందరు.
భక్తులు ఏ విధంగా వచ్చారు? Okay, thank you sir. నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు వెంకటకృష్ణారెడ్డి రామాల.
ఈ సాయిబాబా ఆలయాన్ని ఎక్కడ నిర్మించాలని ఎందుకు అనిపించింది సార్ మీకు?
నాకు గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదికి ముందు బాబా అంటే ఎవడో సాయిబు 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 అంటుంటే బాబా అని అనుకుంటుండేవాళ్ళు. అలాగే నేను అగౌరవంగా మాట్లాడేవాడిని. నాకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి బాబా వచ్చేసి జ్యోతి పెట్టమని చెప్పి మన ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి గారు జ్యోతి పెట్టండి, గురువు గారు రామరత్న బాబా, మాతాజీ విశ్వ విశ్వభారతి మాత గారు వాళ్ళు వచ్చి జ్యోతి పెట్టారు. జ్యోతి పెట్టాక రెండు వేల పద్దెనిమిదికి ముందు ఆ పరిస్థితి ఎలాగుండేదంటే, నాకు నాకు పొలం నలభై ఎకరాలు ఉంది, మామూలుగా ఆర్థిక స్థితిగతులు బాగున్నా కానీ మానసికంగా మటుకే ఎప్పుడు ఒత్తిడిగా ఫీల్ అవుతుండేవాడిని. ఒక స్థిర నిర్ణయాలు తీసుకునే దానికి కానీ అలాగ నా స్టెబిలిటీగా ఉండేదానికి ఉండేది కాదు.
రెండు వేల పద్దె పంతొమ్మిదిలో జ్యోతి పెట్టి ఆ గురూజీ ఆశీర్వాదంతో, బాబా ఆశీర్వాదంతో జ్యోతి పెట్టాక అదే నలభై ఎకరాలు అంతకు ముందు ఉన్నాయి. ఆ తర్వాత మనకి మనకు కావాల్సిన బాబా ఇస్తున్నాడు. ఆ బాబా ఆదేశానుసారం బాబాకు మనం కోరుకునేది కూడా ఏంటంటే నలుగురికి పంచండి నేను ఇస్తానని నేను చెప్తాడు బాబా. అదే కార్యక్రమాల్లో నేనున్నాను. ఇతను ఇక్కడ బాబా గుడి కట్టుతున్నాను, దానికి సంబంధించి అన్నప్రసాద కార్యక్రమం మీరు చెయ్యాలన్నారు. సరే, ఎంతమంది వచ్చినా కానీ మేము అన్నప్రసాద కార్యక్రమానికి సిద్ధమేనని చెప్పాము. అతని కార్యక్రమం అతను నిర్వహించాడు, మేము ఆ కార్యక్రమం నిర్వహించాము. బాబా ప్రకారం ఏం చెప్పేదంటే పేదలకి పంచుకోండి, మీకు నేను అందిస్తాను, అదొక్కటే మేము పాటిస్తున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమంలో ఏర్పాట్లు ఏ విధంగా చేశారు సార్?
కార్యక్రమంలో ఏర్పాట్లు బాగానే జరిగాయి. భక్తులు కూడా అందరూ వచ్చారు, విరివిగానే వచ్చారు, సంతోషంగా ఉందండి.
సార్, ఊరికి ఇంత దూరంలో ఈ సాయిబాబా ఆలయాన్ని నిర్మించాలని ఎందుకు అనుకున్నారు సార్?
మా గ్రామస్తులు యాక్చువల్గా గ్రామంలోనే కట్టాలని అతను కూడా స్థల సేకరణ కోసం చూశాడు. స్థల సేకరణ దొరకలేదు. దొరకలేదు కాబట్టి బాబా ఆదేశమే కావాలనుకుంటున్నాం మేము. గ్రామస్తులకైతే ఇంత దూరంలో వచ్చి రోజు ఆ వచ్చి దీపం వెలిగించడానికి కానీ భజన కార్యక్రమాలు కానీ ఒక కిలోమీటర్ దూరం ఉంది గ్రామానికి, ఇబ్బందిగా ఉంటదేమో అనుకుంటున్నారు. కానీ బాబా ఆదేశానుసారం అనుకొని అతను పంపించాడు కావాలి, ఇక్కడ ఆయన ఉండదలుచుకున్నాడు కావాలని మేము అనుకుంటున్నాం.